H five N one virus మనకి నిర్ధారణ కావడం జరిగింది. ముఖ్యంగా కోళ్ళకు సంబంధించి ఈ వైరస్ నిర్ధారించారు. దానికి దాదాపు ఒక యాభై వేలు బర్డ్స్ ఉన్నటువంటి పౌల్ట్రీ ఫామ్లో ఇది ఎఫెక్ట్ అవ్వడం జరిగింది. దీని వలన కిలోమీటర్ పరిధిలో ఉన్నటువంటి దాన్ని అన్నీ కూడా రెడ్ జోన్గా పరిగణించి చర్యలు తీసుకోవటం, అక్కడ ఉన్న బర్డ్స్ అన్నింటినీ కూడా ఆ ఫామ్లోనే కలింగ్ చేసే విధంగా కూడా ఈరోజు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే పది కిలోమీటర్ల పరిధిలో కొంచెం అన్నీ కూడా అలర్ట్గా అన్నీ కూడా సర్వేలెన్స్ పెట్టి ఎప్పటికప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని సమీక్షిస్తూ అక్కడ మానిటరింగ్ పెట్టడం జరుగుతుంది. ఈ విధంగా ఆ పది కిలోమీటర్ల పరిధిలో చికెన్ అమ్మకాలు ఇవన్నీ కూడా బంద్ చేయడం జరుగుతుంది. దీనివలన ఈరోజు చనిపోయినటువంటి కోళ్ళు ఎవరూ కూడా వంటకి కూర వండుకోవడం కానీ ఇటువంటివి చేయకూడదని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు చికెను తినొచ్చు, ఎగ్గు తినొచ్చు, బయట ఇబ్బంది లేదు దానివలన. కానీ చనిపోయిన వాటిని తినకూడదని డిపార్ట్మెంట్ వారు కూడా చెప్తున్నారు. అది ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు ఎక్కడైతే ఈ ఫామ్ ఏదైతే ఎఫెక్ట్ ఉందో దాన్ని మూడు నెలల వరకు కూడా ఈరోజు దాన్ని క్వారంటైన్ చేసి మూడు నెలల తర్వాత మరలా అప్పుడు పరీక్షలు చేసి అప్పుడు కొత్త కొత్త కోళ్ళను పెంచుకోవడానికి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఇది చాలా దురదృష్టకరం. ఈరోజు పౌల్ట్రీ ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అన్ని విధాలుగాను కూడా చర్యలు తీసుకుని ఇక్కడ ఎప్పటికప్పుడు వాళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకోవడం కానీ, అలాగే దానికి సంబంధించినటువంటి వ్యాక్సినేషను ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచు కోరటం జరిగింది. ఈరోజు ఏదైతే ఈరోజు ఎవరైతే ఫార్మర్స్ ఇక్కడ ఫార్మర్ ఎవరైతే బాధితులుగా ఉన్నారో వారికి సంబంధించి ప్రభుత్వం నుంచి కూడా ఒక నష్టపరిహారం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఆరు వారాలు దాటినటువంటి గ్రోయర్స్ ఏదైతే ఉన్నాయో, లేయర్స్ ఉన్నాయో వాటికి యాభై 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 రూపాయలు ఒక బర్డ్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే గుడ్లు పెట్టే కోళ్ళు ఏదైతే యాక్టివ్ లేయర్స్ ఉన్నాయో వాటికి నూట నలభై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గుడ్లు ఏదైతే ఉన్నాయో ఈరోజు ఫామ్లో ఆ గుడ్లకి సంబంధించి మూడు రూపాయలు, అలాగే ఫీడ్ ఏదైతే ఉందో ఆ ఫీడ్కి సంబంధించి కేజీకి పన్నెండు రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా పరిహారం కూడా అందరికీ అందించడం జరుగుతుంది. రైతులకి అన్ని విధాలుగాను కూడా ఈ ప్రభుత్వం సపోర్ట్ చేస్తుంది, వారికి అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన